హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అత్తగారి కథలు రిటర్న్ బై భానుమతి రామకృష్ణ గారు. అత్తగారు అరటికాయ పొడి in this end of the part. Yedukondalu కత్తి తెచ్చాడు. అందంగా ఉన్న అరటిగలను కోయించేసేయడానికి నా మనసు ఎంతో బాధపడ్డది. ఆనాడు పితృవాక్య పరిపాలన కోసం పరశురాముడు తల్లిని నరికివేసినట్లుగా భద్రవాక్య పరిపాలన కోసం నేను ఆ అరటిగలను కోయించక తప్పలేదు. కోయించిన గలను కారులో పెట్టించి మళ్ళీ చప్పుడు కాకుండా మేడ మీదకి వెళ్ళాను. మా వారు బ్రహ్మాండంగా గురకలెడుతున్నారు. ఇంకా నేనే ఓ అలారం కాక తప్పలేదు. ఉలిక్కిపడి లేచారు. లేవండి త్వరగా, ఆ అరటిగల కోసేశాను. ఎందుకు అన్నారు నిద్రమత్తులు. ఎందుకేమిటి, మీరేగా కోయించమన్నారు. త్వరగా లేచి తీసుకెళ్ళి పక్కింటి వాళ్ళకిచ్చిరండి, కారులో పెట్టాను గెల. అబ్బా, నీవే తీసుకెళ్ళివ్వు, నన్ను డిస్టర్బ్ చేయక నిద్ర వస్తుంది అని అంటూ తిరిగి పడుకున్నారు. చచ్చాన్రా భగవంతుడా, కథ అడ్డం తిరిగింది. చూడండి మిమ్మల్ని, మీ అమ్మ లేచే టైం అయింది. మీరు ఏమాత్రం బద్దకించినా మీ అమ్మ చేయబోయే అరటికాయ పొడి తినాల్సి ఉంటుంది. మీ అమ్మ చేయబోయే అరటికాయ పొడి తినాల్సి ఉంటుంది. ఈ రోజు నుండి వరుసగా గెలలో కాయలు అయిపోయిందాకా. బాబోయ్ ఇదిగో లేచాను అంటూ మా వారు తేలుకుట్టినట్లు తుళ్ళిపడి లేచారు. అప్పటికి కానీ మా వారి నిద్రమత్తు వదలలేదు. పెరటి వైపు తలుపు తీసి నా చప్పుడైంది. నా గుండెల్లో రైళ్లు పెరగెత్తడం మొదలెట్టాయి. మా అత్తగారు లేచారు. పెరటి వైపు వెళ్తూనే అరటిగల కనిపించకపోతే ఏడుకొండల్ని కేకేసి అడుగుతుంది. వాడు చెప్తాడు. నన్ను పిలుస్తుంది. ఏమండోయ్ త్వరగా కారు తీసుకెళ్ళండి, మీ అమ్మ లేచారు అన్నాను కంగారు పడుతూ. అయ్యయ్యో ఇదిగో వచ్చేసాను అంటూ ముఖం కడుక్కుని చొక్కా వేసుకుని గబగబా మెట్లు దిగి కిందకెళ్లారు. బెడ్ కాఫీ తీసుకుని అప్పులు ఎదురయ్యాడు. చిచ్చి వెధవ శకునం పోయిందిరా, ఈ రోజంతా ఖరాబ్ నీ శకునంతో అంటూ నాలుగడుగులు వెనక్కి వచ్చి తిరిగి మెట్లు దిగి కారు తీసుకుని గేటు బయటకు వెళ్ళిపోయారు మా వారు. ఉన్నట్లుండి మా అత్తగారి కేకలు మేడ మీదకి వినిపించాయి. చచ్చాను, ఇక నన్ను పిలుస్తుంది. పిలుస్తుంది ఏమిటి, పిలిచింది. వస్తున్నానత్తా అంటూ బడిలోకి వెళ్ళినట్లు పెరటి వైపు ఉన్న మా అత్తగారి దగ్గరికి వెళ్ళాను. అదిగాదే, అరటిగల అంత తెల్లవారగట్ల కోయించాల్సిన అవసరం ఏమొచ్చింది? కారులో పెట్టించాటనే ఎందుకు అసలు? కారేది? మీ అబ్బాయే తీసుకెళ్లారు. మరి కాసేపట్లో మరి కారులో నీవు అరటిగల పెట్టిన సంగతి వాడికి తెలుసా? ఆయనే కోయించి కారులో పెట్టమన్నారు. తన స్నేహితుడి ఇంట్లో ఈరోజు గృహప్రవేశమట, తీసుకెళ్లారు వాళ్ళకి ఇవ్వడానికి అన్నాను నీళ్లు నములుతూ. అయ్యో, నెత్తిరాత. శ్రావణ శుక్రవారం పూట తొలిసారి వేసిన నిక్షేపం లాంటి అరటిగెలను నీవెట్లా కోసిచ్చావు? వాడెట్లా తీసుకెళ్ళాడు? హవ్వ, అయినా నీవు నన్నెందుకు లేపలేదు? ఏం చెప్పేది? తల వంచుకుని మాట్లాడక ఊరుకున్నాను. అప్పులు చేతులు కట్టుకుని వినయంగా మా అత్తగారి ముందు నిలబడ్డాడు. ఏడుకొండలు అరటి చెట్టు పక్కనే నిలబడ్డాడు తల వంచుకుని దోషిలాగా. ఇంకా చూస్తూ నిలబడ్డావేమిట్రా? గెల కోసిన వెంటనే అరటి చెట్టు కొయ్యాలని తెలియదు అని గర్జించారు మా అత్తగారు. అరటి చెట్టు మొదలంటా నరికేసి ఊచలు తీసుకొచ్చి మా అత్తగారి ముందు ఉంచాడు. ఎందుకు ఇవి? అఘోరించనా? తీసుకెళ్లి దెబ్బలో పారేయ్. బంగారం లాంటి అరటిగెల ఊళ్ళో వాళ్ళకిచ్చి ఈ బోడి ఊచలు తినటానికా ఇన్నాళ్ళు పెంచింది అరటి చెట్టుని? చిచి, మనుషులకు బుద్ధి జ్ఞానం అంటూ ఉండాలి. అసలన్నీ వాడికా తండ్రి బుద్ధులే వచ్చాయి. ఆయన అంతే, వారం వర్జం చూడకుండా ఏదంటే అది ఇంట్లో నుంచి తీసుకెళ్ళి ఊళ్ళో వాళ్ళకి ఇచ్చేస్తుండేవారు. అయినా మాట్లాడో పోట్లాడో ఇది మంచి ఇది చెడు అని చెప్పాల్సి కానీ మరీ మొగుడు ఏది చెప్తే దానికంతా తాళం వేస్తుంటే ఎలా? ఇదిగో ఇట్లాగే ఉంటుంది అంటూ నాకు రెండు చురకలు తగిలించారు మా అత్తగారు. తల ఒగ్గాను వాళ్ళ అబ్బాయి కోసం. ఆ పూట వంట ఆలస్యంగానే ఆరంభించారు మా అత్తగారు. కొడుకు వస్తే నాలుగు చీవాట్లేసి అడగాలని చాలాసేపు ఎదురు చూసిందామె. మా వారు రాలేదు, కారు రాలేదు. 12 గంటలైనా మా వారు రాలేదు. బహుశా వాళ్ళమ్మకు భయపడి ఏ స్నేహితుడింటికో వెళ్ళి ఉంటారనుకున్నాను. గేటు బయటే కారు ఆపి చప్పుడు కాకుండా మేడ మీదకి వెళ్ళి ఒక నిద్రపోయి లేచి తాపీగా స్నానం గినం ముగించుకుని బట్టలు మార్చుకుని కాఫీ కూడా అడగకుండా వాళ్ళ అమ్మ కంటపడకుండా ఉంటే చాలని అడుగులో అడుగేసుకుంటూ మెట్లు దిగి వస్తున్నారు మా వారు. నేను ఎదురయ్యాను. అలాగేరా, వెనక్కు వెళ్ళకు, మంచి శకునం చూడు. మా అమ్మ ఇప్పుడు ఎక్కడుంది? కేకలేసిందా అన్నారు రహస్యంగా. అదంతా ఎందుకు అడుగుతారులేండి, ఇంతవరకు మీకోసం కాచుకున్నది మీరు వస్తే నాలుగు చీవాట్లేసి అడగాలని ఇప్పుడే వంట చేసుకోవడానికి వెళ్ళింది లోపలికి. బాబోయ్, అయితే నన్ను త్వరగా వెళ్ళని. అయితే ఇంతకీ మీ భోజనము? హోటల్లో. అయ్యో, ఏ గ్రహచారమండి, అరటికాయలు లేవుగా ఇంట్లో, ఈ పూట ఇంట్లో భోంచేయండి అన్నాను బ్రతిమాలుతూ. అబ్బా, చెప్తే వినవు కదా, అసలే మా అమ్మ కోపంగా ఉంటుంది ఈరోజు. ఆమె వెయ్యబోయే ప్రశ్నలన్నిటికీ అబద్ధాలు చెప్తూ కూర్చోవాలి. నా చేత కాదు. మా అమ్మ అడిగితే ఉందిగా గృహప్రవేశం, అక్కడికి వెళ్ళానని చెప్పు. నాకు అదే పని. నేనా తీరిగ్గా మీకోసం అబద్ధాలు ఆడటానికి కూర్చున్నాను. మీ అమ్మ చేత చీవాట్లు సూటిపోటి మాటలు నేను తినలేను. అంతకన్నా అరటికాయ పొడైనా తినచ్చు. ఇవాళ కాకపోతే రేపు మాత్రం మీరు ఆమె కంట పడరా అన్నాను. రేపటికి ఆమె కోపం చల్లారిపోతుందిలే అంటూ మెట్లు దిగి హాల్లోకి వెళ్ళారు. హాల్లోకి వెళ్ళారో లేదో సాక్షాత్తు తిరుపతి వెంకటేశ్వర స్వామిలాగా పట్టే నామాలతోనూ చేతిలో సంచితోనూ ప్రత్యక్షమయ్యారు మా బావగారు. ఏంరా అంతా కులాసా అయినా అంటూ మా వారు గతుక్కుమన్నారు. రా అన్నయ్య, ఇదేనా రావడం? ఇంటి దగ్గర వదినా పిల్లలు అంతా కులాసాగా ఉన్నారా అంటూ వాళ్ళ అన్నయ్యని హాల్లోకి ఆహ్వానించారు. ఎవరో అనుకుని లోపలికి వెళ్ళిపోయిన నేను మా బావగారి గొంతు గుర్తుపట్టి హాల్లోకి వచ్చాను. నన్ను చూస్తూనే, ఏ అమ్మా బాగున్నావా? మీ అక్కయ్య నిన్ను చాలా చాలా అడిగినట్లు చెప్పమన్నది. పిల్లలంతా నిన్ను చూడాలని కలవరిస్తున్నారు అన్నారు. అవును బావగారు, ఇంతవరకు వాళ్ళని మా ఇంటికి తీసుకుని రాలేదు. పోనీ ఈసారైనా తీసుకురాకపోయారా అక్కయ్యను పిల్లలను అన్నాను. ఎక్కడమ్మా, నా ఉద్యోగంతోనే సరిపోతోంది. ఈసారి ఆఫీస్ పని మీదే వచ్చాను. 4 రోజులు లీవులో. అలాగే మిమ్మల్ని చూసినట్టు అవుతుందనుకున్నాను. అన్నట్లు కక్కి ఏది కనబడదేం అన్నాడు మా అత్తగారి కోసం వెతుకుతూ. ఆమె వంటింట్లో ఉన్నారు, పిలుస్తాను అంటూ మా బావగారి కాళ్లకు నీళ్లు కూడా తేవడానికి పెరటి వైపు వెళ్ళాను. అప్పుడే అరిటాకు కోసం కత్తి పట్టుకుని బయలుదేరారు మా అత్తగారు. బావగారు వచ్చారన్నాను. ఎప్పుడు? ఇంత పొద్దెక్కి ఏం బండి ఉంది? ప్రొద్దుటే వచ్చారులా ఉంది. బహుశా సాకమ్మ వాళ్ళింటికి వెళ్ళి వచ్చి ఉంటారు, అందుకే ఆలస్యమైంది అనుకుంటాను అన్నాను. అయితే భోంచేయలేదన్నమాట. అయ్యో నెత్తిరాత, ఈ పూట అరటిగలే ఉంటే లక్షణంగా పొడి చేసేదాన్ని. వాడికి కూడా అరటికాయ పొడి అంటే ఎంతో ఇష్టమని మా తోటికోడలు చెప్తుండేది. ఈ పూట ఒట్టి పచ్చం మెతుకులు పెట్టాల్సిందే వాడికి. అరటిగల గొడవలో ఈ పూట అప్పులు కూరగాయలు కూడా తీసుకురాలా మార్కెట్ నుంచి. ఒట్టి సాంబారు చేసి అప్పడాలు వేయించాడు. నేను ఒట్టి పచ్చడి మెతుకులు చేసుకున్నాను. ఇప్పటికే 12 దాటింది. ఇప్పటికే కూరగాయల మార్కెట్ నుంచి తెప్పించి వంట చేసి ఎప్పుడు వాడికి అన్నం పెట్టడం అన్నట్లు, నీ మొగుడు గృహప్రవేశానికి వెళ్ళాడన్నావు కదూ, ప్రొద్దున్నే కారు తీసుకెళ్ళిన వాడు ఇంకా రాలేదేం, అక్కడే భోంచేసి వస్తాడా ఏకంగా అన్నారు మా అత్తగారు. అబ్బే లేదు, ఇప్పుడే ఆయన వచ్చారు, వెనకాలే బావగారు వచ్చారు అన్నాను. అయ్యో నెత్తిరాత, ఈ పూటే ఇంటిలో కూరగాయలు లేకుండా పోవాలా? సరే నువ్వు వెళ్ళి సింహుడి కాళ్లకు నీళ్ళిచ్చిరా, నేనేదో తంటాలు పడతాను అంటూ పెరటి వైపు వెళ్ళారు మా అత్తగారు. బ్రతికామనుకుని మా బావగారి కాళ్లకు నీళ్లు తీసుకెళ్ళాను. కక్కి భోంచేస్తోందా అన్నారు మా బావగారు. లేదండి, మీరు భోంచేశాక చేస్తుందట అన్నాను. అట్లాగా, అయితే లేవరా పాపం, కక్కి మన కోసం కాచుకున్నట్లుంది అన్నారు మా బావగారు లేవబోతూ. నా గుండె గతుక్కుమంది. మా అత్తగారి ఉత్తర్వు లేకనే వీళ్ళ భోజనానికి వెళ్ళడానికే లేదు. ఆవిడ ఏదో తంటాలు పడతానంది. మరి ఇంకాసేపు పడనిస్తే మంచిదనుకుని, లేదు బావగారు, ఆమె పిలుస్తానన్నారు అన్నాను. అయితే సరే, నాకేం తొందర లేదు, ప్రొద్దుటే తిన్న టిఫిన్ ఇంకా అరగలేదు, కక్కీ కోసం చెప్పాను అన్నారు. అవును, అమ్మను భోంచేయమని చెప్పు, అప్పుడు ఉన్నాడుగా వడ్డనకు, ఇంకా ఆమెందుకు అన్నారు మావారు. కొంపదీసి వాళ్ళమ్మ ఏ పదార్థమైనా వడ్డించ అప్పులున్నాడుగా వడ్డనకు, ఇంకా ఆమెందుకు అన్నారు మా వారు కొంపదీసి వాళ్ళమ్మ ఏదైనా ఏ పదార్థమైనా వడ్డించడానికి వస్తుందేమోనన్న భయంతో. ఆమె స్వయంగా మీకు వడ్డిస్తారట అన్నాను మా వారిని ఏడిపించడానికి. అదేమిటి, భోంచేసేదాకా అమ్మ మడిలో ఉంటుందిగా అన్నారు మా వారు ఇంకా సందేహ నివృత్తి కాక. ఉంటారు, అప్పులు వడ్డిస్తుంటే పర్యవేక్షణ చేస్తారు. ఆమె ఏదైనా పచ్చడి పులుసు చేస్తే మీ కంచాలలో ఎత్తి పడేస్తారు అన్నాను. మా బావగారు ఫక్కున నవ్వారు. మా వారు నన్ను నమిలి మింగేసేటట్లు చూసి మరుక్షణం తను నవ్వేశారు. ఆ మాట ఈ మాట మాట్లాడుతుండగానే 1 గంట అయింది. లోపల నుంచి మా అత్తగారు పిలుపొచ్చింది. నా కోసం వెళ్ళాను వంటింట్లోకి. చూసావుటే, నా మనసులో ఏదైనా అనుకుంటే అట్లాగే జరుగుతుందని మా అవ్వ అంటుండేదని అప్పుడప్పుడు నేను నీతో అంటుంటాను, జ్ఞాపకం ఉందా? ఇంతకు భేషైన అరటికాయ పొడి చేశాను అన్నారు ఆవిడ సంబరపడిపోతూ. ఆ అన్నాను గుడ్లు తేలేసి. నోటి మాట రాలేదు నాకు. ఇందాకటి నుంచి ఆమె పడుతున్న తంటాలు ఇదేనా? అయినా ఎక్కడివి అరటికాయలు అడిగాను ఉండబట్టలేక. పక్కింటి భాస్కరం భార్యను మన పిట్టగోడ మీద నుంచి కేకేసి చుట్టాలు వచ్చారు, ఇట్లా అసందర్భం అయిపోయింది, వేళ మించిపోయింది, కాబట్టి ఏవైనా కూరగాయలు మిగిలి ఉంటే 4 ఇమ్మన్నాను. లోపల నుంచి 6 భేషైన అరటికాయలు తెచ్చిచ్చింది. చెప్తే నమ్మవేమో, మన అరటిగల్లో కాయల్లాగే నవనవలు ఆడుతున్నాయి, చూడముచ్చటగా ఉన్నాయి. ఇవిగో ఇంకా 3 కాయలు ఎత్తిపెట్టాను అంటూ మిగతా అరటికాయలు చూపించారు మా అత్తగారు. ఏం చెప్పేది, భూమి గుండ్రంగా నుండును అన్నట్లు తిరిగి మా ఇంట్లోకే వచ్చాయి గెల్లో కాయలు. మంచి వేళ భాస్కరం భార్య అసలు విషయం చెప్పలేదు. మా అత్తగారితో బ్రతికించింది. బహుశా మా వారు వాళ్ళమ్మకు తెలియనివద్దని పాలిష్డ్గా చెప్పి ఉంటారు. ఆయన దేని నుంచి తప్పించుకోవాలని తంటాలు పడ్డారో ఆ అరటికాయ పొడి విశ్వరూపం ధరించింది. నేను దిగులుగా నిలబడి ఉండటం చూసిన మా అత్తగారు హుషారుగా, ఏమిటి అట్ట దిగులుబడి నిలబడ్డావు? మన అరటిగెల పోతే పోయింది, పక్కింటి వాళ్ళ పుణ్యమా అంటూ మంచి అరటికాయలు దొరికాయి సమయానికి. నీ మొగుణ్ణి సింహుణ్ణి భోజనానికి రమ్మను. ఒరేయ్ అప్పులు, వాళ్ళిద్దరికీ వడ్డించరా అన్నాను. అరటికాయ పొడి మా అత్తగారు చేశారన్న విషయం తెలిస్తే మా వారు అసలు భోజనానికి కూర్చోరేమో. మళ్ళీ నాకు విషమ సమస్య అయింది. హాల్లోకి వెళ్ళాను. అత్త భోజనానికి పిలుస్తోంది అన్నాను నెమ్మదిగా. మేము ఎప్పుడో రెడీ, లేవరా అంటూ పైన తువాలేసుకుని మా బావగారు లేచారు. మా వారు నన్ను చూసి, వాళ్ళమ్మ ఎక్కడుంది? అరటిగెల సంగతి మళ్ళీ ఏమైనా గొడవ చేస్తుందా? ఏమైనా వడ్డించబోతోందా? ఏ మూడ్లో ఉంది? కోపంగా ఉందా? ఇత్యాది ప్రశ్నలన్నీ భరతనాట్య భంగిమలతో సైలెంట్గా అభినయించారు. అన్నిటికీ చిరునవ్వు నవ్వి ఊరుకున్నాను. ఏం చేసినా చిక్కే. భోజనానికి కూర్చున్నారు అన్నదమ్ములిద్దరు. ఏం రా సింహం, ఎన్నాళ్ళకొచ్చావు, మమ్మల్ని అంతా మర్చిపోయినట్లున్నావే అంటూ చేతిలో అరటికాయ పొడిగిన ధరించి రంగంలో ప్రవేశించారు మా అత్తగారు.
ఎక్కడ అరటిగెల సంగతి వస్తుందోనని భయంతో తల వంచుకుని కూర్చున్నారు మావారు. ఎక్కడ కక్కి, పిల్లలతోనూ నా ఉద్యోగంతోనూ సరిపోతోంది. పెద్ద పిల్ల పెళ్ళిడికొచ్చింది. రెండో వాడికి టైఫాయిడ్ వచ్చి ఇప్పుడే లేచి తిరుగుతున్నాడు. చంటిదానికి ఎప్పుడూ ఏదో జబ్బు. నీకు తెలియనిదేముంది, ఇల్లు కదలడానికి అవకాశమేది అన్నారు మా బావగారు. మరి సంసారం అన్న తర్వాత ఉండవట్రా? నీవంటే మీ అబ్బకు ఒక్కడివే కొడుకువు గనక రాజులాగా పెరిగావు. మరి నలుగురు పిల్లలు జల్లలు అన్న తర్వాత మాటలా? ఏదో సామెత చెప్పినట్లు ఒరై అప్పులు, అన్నం వడ్డించరా వాళ్ళిద్దరికీ అని ఆజ్ఞాపించారు మా అత్తగారు. మా వారు వాళ్ళమ్మ చేతుల్లో ఉన్న గిన్నె మా వారు వాళ్ళమ్మ చేతిలో ఉన్న గిన్నె చూడలేదు. అప్పులు అన్నం వడ్డించిన వెంటనే వార్నింగ్ లేకుండా మా అత్తగారు అరటికాయ పొడి వడ్డించేశారు. మా వారు గతుక్కుమన్నారు. కానీ ఆమె ఏమి వడ్డించి మా వారు గతుక్కుమన్నారు. కానీ ఆమె ఏమి వడ్డించిందో పసిగట్టలేకపోయారు. మా అత్తగారి వంటలో అదొక విశేషం. వడ్డించిన వెంటనే ఫలానా అని కనుక్కోవడం బ్రహ్మతరం కాదు. ఇదేమిటి కక్కి అన్నారు మా బావగారు. ఇదేమిటి కక్కి అన్నారు బావగారు పొడిని పరీక్షిస్తూ. అయ్యో తిక్కన్నా, ఏమిటని అడుగుతావేమిట్రా, అరటికాయ పొడిరా. మా వారు తుళ్ళిపడ్డారు. నా వైపు కోపంగా చూశారు. నేను తలుపు వెనక్కి తప్పుకున్నాను. నీకు వాడికి ఇష్టమనే చేశాను రా అరటికాయ పొడి. ఏమిటో వేళ మించిపోయిందని ఆదరా బాదరాగా చేశాను. ఎట్లా ఉందో ఏమో అంటూ వంటింట్లోకి వెళ్ళారు మా అత్తగారు. అదేమిటి కక్కి, మా కోసం ఈ వేళప్పుడు నీవు భోజనం కూడా చేయకుండా ఈ మాత్రం చేసిందే ఎక్కువ, ఇంకా ఎట్లా ఉండడం ఏమిటి, నీవు చేస్తే బాగుండకుండా ఉంటుందా అంటూ మా బావగారు అరటికాయ పొడి కాస్త నోట్లో వేసుకున్నారు. తక్షణం గర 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 అనే శబ్దం బయలుదేరింది. మా బావగారు ఏమిటి అన్నయ్య అన్నారు కంగారు పడుతూ మావారు. అబ్బే ఏం లేదురా, ఈ అరటికాయ పొడి ఉంది చూసావు, కాస్త జాగ్రత్తగా చేయాలి, ఏమాత్రం అజాగ్రత్తగా చేసినా కష్టం అంటూ గ్లాసుడు నీళ్లు నోట్లో పోసుకుని గరగర శబ్దాన్ని గలగరించి మింగారు మా బావగారు. ఇదిగో ఈ పొడి బాగా కుదిరిందిరా, వేడివేడిగా కూడా ఉంది, కాస్త తిని చూడండి అంటూ మా అత్తగారు వంటింట్లోంచి మరి కాస్త అరటికాయ పొడి తీసుకొచ్చి వద్దంటున్నా వినకుండా బలవంతంగా వడ్డించింది. అంతవరకు మా వారు తాకనే లేదు అరటికాయ పొడి. ఎంతో ఆప్యాయంగా మా అత్తగారు రెండవసారి వడ్డించిన అరటికాయ పొడిని విధి లేక భయపడుతూ కాస్త నోట్లో వేసుకున్నారు మా బావగారు. అన్నగారు ఏమైనా అనుకుంటారనో ఏమో మావారు ధైర్యం చేసి కాస్త పొడి నోట్లో వేసుకున్నారు.
ఈసారి కరకర కరకర శబ్దాలు బయలుదేరాయి. ఒక్క క్షణం నోరు మూసుకుని అన్నదమ్ములిద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆ శబ్దాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో అని వాళ్ళిద్దరి నోట్లో నుంచే వస్తున్నాయని గ్రహించిన వెంటనే గబుక్కున చెరో గ్లాసుడు నీళ్లు నోట్లో పోసుకుని ఆ కరకర శబ్దాన్ని మింగేశారు. మా అత్తగారి మూతి మీద వేలేసుకుని వాళ్ళిద్దరిని ఆశ్చర్యంగా చూస్తూ, ఇదేమిట్రా అరటికాయ పొడి తినటానికి ఇంత అవస్థ పడుతున్నారు అన్నది. అబ్బాయి లేదు కక్కి, అరటికాయ పొడి తినటానికి అవస్థ ఏముంది అన్నారు మా బావగారు గ్లాస్ కింద పెడుతూ. మరేమైనా రాళ్ళు రప్పలున్నాయా? అబ్బే అవి ఉంటే దొరికిపోతాయి. సాధారణంగా వేపుడుతో కలిసిపోయేవి బొగ్గులు, తాలింపులో కలిసిపోయే వాటిల్లో ఆవాల నూనె, ఇసుక. ఇవి రెండూ కాస్త జాగ్రత్తగా చూడకపోతే చిక్కు అంతే అన్నారు మా బావగారు. ఏమోరా, అన్నీ సరిగానే చూసి వేశాను. నేను కూడా కాస్త నోట్లో వేసుకుని రుచి చూశాను. మరి నువ్వనే ఈ ఇసుక బొగ్గులు నా నోటికి తగలలేదే అన్నారు మా అత్తగారు. దానికి కారణం ఉంది కక్కి. మాకేమో పండ్లున్నాయి గనక గమనించాము, నమిలాము. నీకు పండ్లు లేవు గనక మింగేసి ఉంటావు, అందుకే నీకు తెలియదు. అరటికాయ పొడిలో అరటికాయ కాక ఇంకేమైనా ఉన్నాయేమో అన్నారు మా బావగారు. మా వారితో పాటు మజ్జిగన్నం కలుపుకుంటూ తలుపు వెనుక ఉన్న నేను నవ్వు ఆపుకోలేక తంటాలు పడ్డాను. అయ్యో నెత్తిరాత, ఇంతకు ఇద్దరు తినలేదేమిట్రా అరటికాయ పొడి అంటూ దవడలు నొక్కుకున్నారు ఆశ్చర్యంగా మా అత్తగారు. అదేమిటి కక్కి, గంగిగోవు పాలు గరిటెడైనా చాలు అన్నట్లు ప్రేమతో వడ్డించింది. ఏ కాస్త తిన్నా తిన్నట్టే అన్నారు మా బావగారు కక్కి మనసు కష్టపెట్టడం ఇష్టం లేక. పోనీ రేపు మళ్ళీ చేసి పెడతాను లేరా అరటికాయ పొడి, అన్నీ జాగ్రత్తగా చూసి అన్నారు మా అత్తగారు. అబ్బే ఎందుకు కక్కి, ఈ సాయంత్రం బండికి వెళ్ళిపోతున్నాను అన్నారు చేయి కడుక్కోవడానికి లేస్తూ. అదేమిట్రా ఇంత తొందరగా వెళ్తావు అన్నారు మా అత్తగారు ఆశ్చర్యంగా. అవును కక్కి, అర్జెంటు పనులున్నాయి, ఏమీ అనుకోవద్దురా అన్నారు మా వారి వైపు తిరిగి. అబ్బే నీ పనులు ఆపుకుని ఉండమంటానా, తీరుబడి చూసుకుని మళ్ళీ వద్దుగానిలే అన్నయ్య అన్నారు మావారు. మళ్ళీ అన్నగారి కోసం వాళ్ళ అమ్మ చేసే అరటికాయ పొడి తినాల్సి వస్తుందన్న ఆడలతో. అయినా 4 రోజులు ఉంటానన్న మా బావగారికి అర్జెంట్ పనులన్నీ అనుకోకుండా రావడానికి కారణం మా అత్తగారా అరటికాయ పొడే. ఇది ఫ్రెండ్స్ రిటర్న్ బై భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలు చాలా ఫన్నీగా బాగున్నాయి కదా. నేనే నవ్వు ఆపుకోలేక కథ చదువుతుంటే నవ్వేశాను. Sorry for the interruption. Thank you for watching.